క్రికెట్ వేరు, రాజకీయం వేరు, రెండింటినీ కలిపి చూడొద్దంటున్నారు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి సానా సతీష్. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ కొత్త టీంని ఇవాళే ప్రకటించారు ఎన్నికల అధికారి నిమ్మగడ్డ రమేష్. అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, కార్యదర్శిగా సానా సతీష్, ట్రెజరర్గా దండముడి శ్రీనివాస్, జాయింట్ సెక్రటరీగా విజయ్ కుమార్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ ఎన్నికలో కూడా తన ప్రమేయం ఏమీ లేదంటున్నాడు సానా సతీష్. తనకి పదవి వచ్చింది కూడా రాజకీయ పరంగా కాదని, ఏసీఏ తరపున ఆడిన వాడిగా తనకు క్రికెట్ బ్యాక్గ్రౌండ్ ఉందని చెబుతున్నారు. ఇప్పుడు కూడా క్రికెట్ మీదే ఎక్కువ ఫోకస్ పెడుతున్నట్లు చెప్పుకొచ్చారు. రాజకీయాలకి అతీతంగా పనిచేయడం వల్ల శత్రువులు పెరిగి తానే వ్యక్తిగతంగా నష్టపోతున్నానంటూ వాపోయారు కూడా.
గంటా శ్రీనివాస్ అల్లుడు ప్రశాంత్ ఉన్నాడు. ఆయన్ని పక్కన పెట్టి గ్రీన్ కో డైరెక్టర్ బండారు నరసింహారావు వైస్ ప్రెసిడెంట్గా నామినేషన్ వేశారు. ఈరోజు ఆయన తిరస్కరించారు. ఎందుకు ఇది జరిగింది అన్నది ఒక డెఫినెట్ క్వశ్చన్ వస్తుంది కదా, రాకుండా ఎందుకు?
సార్ యాక్చువల్గా సార్ మేము నేను ఎవరిని తీసుకురాలేదు. ఇది ఒక చాలా ప్రజాస్వామ్యబద్ధంగా జరిగే ఎలక్షన్. ఈ ఎలక్ట్రల్ ఆఫీసర్ కూడా Chief Election Commissioner of Andhra Pradesh నిర్వహించాలి as per our bylaws. And ఎవరిని ఎవరిని నామినేషన్ రిజెక్ట్ చేయాలి చేయాలనేది ఆయన చేయాలి తప్ప మా పాత్ర ఏమి ఉండదు. మీరు ఐజీఎం జరిగేటప్పుడు ఇది మీకు చూస్తే మా మిగిలిన ఇంకొక ఇంకొక స్టేట్ పేరు పెట్టి చెప్పకూడదు. ఇక్కడ గవర్నెన్స్ విషయంలో వెరీ క్లియర్గా ఉంటాం. ఇంకోటి ఏంటంటే దీంట్లో ఒకరిని తీసుకొచ్చాం ఒకరిని తీసుకొచ్చాం కూటమి కాదు ఇది కాదని కాదు. యాక్చువల్గా ఇది క్రికెట్ అసోసియేషన్. క్రికెట్ అసోసియేషన్లో మాకు హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ సపోర్ట్ కావాలి. ఏ ఏంటంటే మేము ఫైనాన్షియల్ సపోర్ట్ అడగకపోవచ్చు, కానీ మాకు నైతికంగా సపోర్ట్ లేకపోతే మేము ఇక్కడ గ్రౌ ఏ గ్రౌండ్ డెవలప్ చేయాలన్నా ఏం చేయాలన్నా కూడా ఇప్పుడు ఎన్ని మ్యాచ్లు చేస్తున్నాం, కొన్ని వేల మంది వస్తున్నారు. ఇప్పుడు విజయ వైజాగ్ ఎస్పీ గారు కలెక్టర్ గారు సపోర్ట్ చేయకపోతే అని చేయలేం కదా. ఇప్పుడు ఏపీఎల్ ఎంత జరుగుతుంది, వాళ్ళందరికీ గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ సపోర్ట్ చేయాలి కదా. అంచేత గవర్నమెంట్ సపోర్ట్ మస్ట్ మస్ట్గా తీసుకుంటాం. కానీ యాక్చువల్గా క్రికెట్ని క్రికెట్గానే చూస్తాం. క్రికెట్లో కూడా ఏ విధమైన రాజకీయంగా కాదు ఏ విధంగా కూడా ఉండదు. దాన్ని ఒక రకంగా నేను చెప్తే నేను పర్సనల్గా క్రికెట్ అసోసియేషన్లో వచ్చిన లాస్ట్ సంవత్సరంలో నాకు శత్రువులు ఎక్కువయ్యారు. అది నా రాజకీయ మిత్రులే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని సెలెక్ట్ చేయకపోవడం వలన నన్ను శత్రువులుగా చూస్తున్నారు. యాక్చువల్లీ మేము చాలా ట్రాన్స్పరెంట్గా వెళ్తాం. మెయిన్ ప్లేయర్స్ హ్యాపీగా ఉంటే చాలు. ఎందుకంటే we are we feel actually always players is the first priority, cricketers is the main first priority. See, నేను చెప్పింది ఇది రాజకీయ వేదిక కాదు, నేను అది చేశాను ఇది చేశాను అని చెప్పుకోవడానికి. నిజంగా ఒక ప్లేయరో ఒక ప్లేయర్ తల్లిదండ్రులు వచ్చి మా వాడికి తక్కువ అయిందంటే we are very happy to ఎవరికైనా కూడా స్టేట్లో మేము ముందుండి చేస్తాం.